నమస్కారం. క్రెడిట్ నోట్స్ కి సంబంధించి సప్లయర్ ఇచ్చిన క్రెడిట్ నోట్ ని రిసిపియంట్ కన్సర్న్ అంటే ప్రపోర్షనేట్ గా ఆ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ని రివర్స్ చేశాడా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇప్పటి వరకు మనకు ఒక మెకానిజం రన్ అవుతుండేది. ఇది మనకు సర్క్యులర్ నెంబర్ రెండు వందల పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు twenty sixth June twenty twenty ఫోర్లో ఒక ప్రొసీజర్ లాగా ఇచ్చారు. అంటే ఐదు లక్షల లోపు ఉంటే సెల్ఫ్ డిక్లరేషన్, ఐదు లక్షలు దాటితే చార్టర్డ్ అకౌంటెంట్ సర్టిఫై చేయాలి, ఈ విధంగా రివర్సల్ అయిందని చెప్పి ఒక ప్రొసీజర్. అంటే అప్పటికి ఇంకా పూర్తిగా ఈ సిస్టమ్స్ అన్ని ఎస్టాబ్లిష్ కాలేదనే ఉద్దేశంతో అటు ట్యాక్స్ ఆఫీసరు ఇటు డీలరు ఇద్దరికి ఇబ్బంది కలగకూడదని ఒక మెకానిజం ప్రవేశపెట్టి దీన్ని సర్క్యులర్ నెంబర్ రెండు వందల పన్నెండు ఆబ్లిక్ ఆరు ఆబ్లిక్ ఇరవై ఇరవై నాలుగు డాష్ జిఎస్టి తేదీ ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నిన్న ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు సర్క్యులర్ నెంబర్ రెండు వందల యాభై మూడు ఆబ్లిక్ పది ఆబ్లిక్ రెండు twenty twenty five dash G S T ద్వారా ఈ సర్క్యులర్ని విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఇక మీదట ఈ సర్క్యులర్ని ఫాలో అవ్వాలంటే రెండు వందల పన్నెండులో చెప్పిన సర్క్యులర్ నెంబర్లో చెప్పిన ప్రొసీజర్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించిన మెకానిజం రెడీ అయిపోయింది కాబట్టి ఇక మళ్ళా C A certificate, C M A certificate, self డిక్లరేషన్లు, supplier ఇచ్చిన క్రెడిట్ నోటు, రిసిపియంట్ రివర్స్ చేశాడా లేదా, ఈ ప్రొసీజర్ అంతా థర్డ్ పార్టీ ఎవిడెన్స్ ద్వారా ఆఫీసర్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడితో ఒకటి పది నుంచి దీనికి ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. ఈ రెండు వందల పన్నెండు సర్కులర్లు ఏదైతే మెకానిజం ప్రిస్క్రైబ్ చేశారో దాన్ని మొత్తాన్ని విత్డ్రా చేయడం జరిగింది. మీరు కూడా ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నాడు ఇచ్చిన ఈ సర్కులర్ ఒకసారి చూసి అర్థం చేసుకొని మీ క్లయింట్లకి సరైన సలహాలు ఇస్తారని ఆశిస్తూ, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you, thank you very much.